ఈరోజు ప్రకృతి వ్యవసాయం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఈ రాష్ట్రంలో ఆరు పాయింట్ ఐదు లక్షల హెక్టారుల్లో ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఇప్పుడే చాలామంది ప్రకృతి వ్యవసాయానికి సర్టిఫికేషన్ లేదు, దానికి ట్రేసిబిలిటీ లేదని చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ప్రకృతి వ్యవసాయంలో పండిన ప్రతి పంటకి సర్టిఫికేషన్ ఉండాలి, ట్రేసిబిలిటీ ఉండాలి, నాణ్యత ఉండాలి అని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాం. గౌరవ శాసనసభ్యులకి వ్యవసాయ శాఖ మంత్రిగా కోరుతున్నాను, వ్యవసాయం ఉన్న ప్రతి శాసనసభ్యుడు ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేయండి, మీరు ప్రోత్సహించండి, పది మందికి ఆదర్శవంతంగా నిలిచి రేపు భవిష్యత్తులో మనకి అతి ప్రాధాన్యతమైనటువంటిది ప్రకృతి వ్యవసాయం. శాసనసభ్యులారా మళ్ళీ కోరుతున్నాను, మీకు ఒకవేళ అందరికీ భూమి ఉంది అనుకుంటున్నాను, ఉన్న ప్రతి ఒక్కరూ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు తీసుకొని మీ అవసరానికి సరిపడా ప్రకృతి వ్యవసాయాన్ని మీరు ప్రోత్సహిస్తే ప్రభుత్వం నుంచి సహకరిస్తాం. తద్వారా రైతాంగానికి మనం మోటివేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని మీద కూడా దృష్టి పెట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అందరం పండిస్తే వరి పండిస్తున్నాం. దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు వస్తున్నాయి. ఉదయమే మా సోదరుడు చెప్పారు మనోహర్ గారు, ఈరోజు మన రాష్ట్రంలో పండిస్తున్నటువంటి వరి ఎవరూ తినడం లేదు, ఎక్స్పోర్ట్ చేద్దామంటే ఎక్స్పోర్ట్ కూడా అవడం లేదు. అటువంటి వరి మన రాష్ట్రంలో పండిస్తున్నాం. దీనివల్ల ప్రభుత్వానికి ఇబ్బంది, రైతుకి ఇబ్బంది. అందుకే నేను మొన్న సైంటిస్టులతోని, రైతులతోని, ఎక్స్పోర్టర్స్తోని నాలుగు గంటలు కూర్చున్నా. ఈ రాష్ట్రంలో ఏ రకాలు పండుతున్నాయి, తిన్ని రకాలేవి, ఎక్స్పోర్ట్ చేసిన రకాలేవి, పూర్తిగా ఉపయోగం లేని రకాలేవని నాలుగు గంటలు డిస్కస్ చేస్తే మంచి ఐడియాస్ వచ్చాయి, ఆలోచనలు వచ్చాయి. అందుకే ఈ సంవత్సరం నుంచి సన్న రకాలని ప్రోత్సహించాలని, ఎక్స్పోర్ట్ రకాలను ప్రోత్సహించాలని, ఏవైతే ఉపయోగంలో లేనివో అవన్నీ కూడా రైతులకి చైతన్యపరిచి క్రమేపీ ఆపాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అవసరమైతే సన్న రకాలకి కొంత బోనస్ అయినా ఇచ్చి ఆ రకాలను ప్రోత్సహిస్తే మనకి వ్యవసాయం బాగుంటుంది.